నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో ప్రజల అభిరుచికి తగ్గట్టుగా ఆధునిక SR Kalyana function hall, mini function హాల్ను ప్రారంభించిన MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy. ఆకాశాన్ని తాకుతున్న కూరగాయల ధరలు, సరఫరా తగ్గడంతో మార్కెట్లో డిమాండ్ పెరిగినా ధరలు కొనలేకపోతున్నాం, ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. నంద్యాల శ్రీ కాళికాంబ దేవాలయంలో శ్రావణమాస ప్రత్యేక పూజలు, అమ్మవారికి అభిషేకాలు, పోటెత్తిన భక్తులు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ SIR ఎన్నికల ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం, నిరసన వ్యక్తం చేసిన సిపిఎం నాయకులు. Seven Hills hospital chairman Maruti Kumar తండ్రి అకాల మరణం, ఇరువురి జీవితాల్లో వెలుగును ప్రసాదించిన రెంటల లక్ష్మీనారాయణ. శ్రీశైలం సమీపంలోని రామయ్య మలుపు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, స్కూటర్కు ఢీకొట్టి అక్కడికక్కడే మృతి చెందిన హరి, కేసు నమోదు చేసిన పోలీసులు. శ్రీశైలంలో శ్రావణమాస వరలక్ష్మి వ్రతం, పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు. వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు. మంత్రాలయం సద్గురు శ్రీ రాఘవేంద్ర స్వామి 354వ ఆరాధన సప్తరాత్రోత్సవాలు నేటి నుంచి ప్రారంభం.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.